నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్కారం అండి. 2024 జులై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ ఒక్క మాసంలో అంటే 2024 జులై మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. అంటే ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేస్తున్నారు అని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని భగవాన్ కుంభంలో సంచారం. అయితే ఈ యొక్క మాసం నుంచి వక్రించి సంచారం ప్రారంభం చేస్తున్నారు. గురువు గారు వృషభంలో సంచారం. ఇక కుజుడు జులై 12వ తేదీ వరకు మేషరాశిలో సంచారం, తదుపరి వృషభ రాశిలో సంచారం. సూర్యుడు జులై 16వ తేదీ వరకు మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం. శుక్రుడు జులై 7వ తేదీ వరకు మిథునంలో, తదుపరి కర్కాటక రాశిలో సంచారం. ఇక్కడ శుక్రుడు ఈ యొక్క జులై 11వ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నాడు, అంటే ఉదయిస్తున్నాడు అని అర్థం. ఇన్ని రోజులు మౌఢ్యమి జరిగింది, శుక్ర మౌఢ్యమి. సో ఇక మీద ఉదయిస్తున్నాడని చెప్పుకోవచ్చు. సో శుక్రుడు అస్తంగతము అంటే శుక్రమౌఢ్యమి జరిగేటప్పుడు, గురుమౌఢ్యమి జరిగేటప్పుడు శుభకార్యాలని చేసుకోరాదు. అందులోన పెళ్లి కావచ్చు, గృహ ప్రవేశం కావచ్చు, ఇలా శుభకార్యాలకి నిషిద్ధమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరు ప్రముఖులు. శుభకార్యాలకి, పెళ్లి విషయంలో, ఒక ఇంటికి సంబంధించిన విషయంలో ఈ యొక్క వీళ్ళిద్దరూ ప్రముఖంగా పాత్ర వహిస్తారని చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క మాసం జూలై 11వ తేదీ తర్వాత శుక్రుడు ఉదయిస్తున్నాడు. బుధుడు జూలై 18వ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారం. ఈ యొక్క గ్రహ సంచారరీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రేక్షకులకి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, ప్రతి ఒక్క జీవికి కూడా తన ఒక్క కర్మ నుంచి, అంటే తన ఒక కర్మ ద్వారా వచ్చే ఫలితాలు. ఇక్కడ వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళు పుట్టిన date of birth, timings ప్రకారము ఇక్కడ ముఖ్యంగా వాళ్ళ జన్మ జాతకంలో ఏ ఏ గ్రహ దోషాలు ఉన్నాయి, ఏ ఏ ఇబ్బందులు పడుతున్నారు అంటే కర్మానుసారంగా వాళ్ళు చేసిన కర్మానుసారంగా ఈ ఒక జన్మలో సో సుఖమా దుఃఖమా అని నిర్ణయించేది జాతకం. ఇలాంటి జాతక చక్రంలో గ్రహ దశాలు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. గ్రహ దశాలు అనేది చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక దశాభుక్తిలో అంటే ఇప్పుడు చంద్రమహాదశ శని భుక్తి, చంద్రమహాదశ బుధ భుక్తి, చంద్రమహాదశ కుజభుక్తి, ఇలా దశాభుక్తిలు వచ్చినప్పుడు ఒక ఒక దశాభుక్తిలు వచ్చినప్పుడు ఒక భుక్తి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది, లైఫ్ అనేది చాలా బాగా వెళ్తూ ఉంటుంది. ఒక భుక్తి వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. ఇలా దశాభుక్తులు ఫెయిల్ అయినప్పుడు గోచారంలో ఇప్పుడు రాశి ఫలితాలు మనం చెప్పుకుంటున్నాం కదా, సో దశాభుక్తులు ఫెయిల్ అయినప్పుడు గోచారంలో ఉంటున్న ఒక గ్రహ సంచారాల వల్ల, ఇప్పుడు గురుబలం ఉంది, శని బలం ఉంది అన్నప్పుడు దశాభుక్తులు ఫెయిల్ అయినప్పుడు ఇవి ఆదుకుంటాయి మనల్ని. సో ఇలా దశాభుక్తులు బాలేదు, గోచారంలో గురుబలం లేదు, శని బలం లేదు అన్నప్పుడు చాలా తీవ్రమైన కష్టానికి గురి అవ్వాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. సమాజంలో అపకీర్తి కావచ్చు, మ్యారేజ్ విషయంలో అంటే పెళ్లి జీవితంలో ఇబ్బందులు కావచ్చు, కుటుంబ వ్యక్తులతో తగాదాలు కావచ్చు, అన్నదమ్ముల మధ్య తగాదాలు కావచ్చు. ఇలా ఒక ఒక దశాభుక్తులకి తగ్గట్టుగా కొన్ని పరిహారాలు వస్తాయండి. మనమే స్వయంగా మనమే చేసుకోవాల్సిన ఒక చిన్న చిన్న పరిహారాలు వస్తాయి, చాలా ఉన్నాయి, దశాభుక్తికి తగ్గట్టు ఉన్నాయి. మనం ఏదో ఒకసారి ఒక టెంపుల్కి వెళ్ళా, ఒక హోమం చేపించగానే మన కర్మ తగ్గింది అని అనుకుంటే అది తప్పు అండి. ఇప్పుడు ఒక దశాభుక్తి జరుగుతుంది, ఆ దశాభుక్తి పీరియడ్ ఒక సంవత్సరం పాటు ఉంది అనుకుందాం. ఆ దశాభుక్తి బాగాలేదు అంటే ఆ సంవత్సరం పాటు మీరు ఆ పూజలు పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి. సో చాలామంది చెప్తూ ఉంటారు, సో నేను ఆల్రెడీ ఆ పూజలు చేశాను, ఈ పూజలు చేపించాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, వాళ్ళ దగ్గరికి చేపించాను అని, బట్ మాకు తగ్గలేదు అంటే కొన్ని కొన్ని మీ జాతకంలో కొన్ని కొన్ని గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, ఏ రాశిలో ఉన్నాయి. ఇక కుంభరాశి, ఈ కుంభరాశి వాళ్ళకి ఈ మాసంలో జూలై 12వ తేదీ వరకు కుజుడు యోగిస్తున్నాడు. జూలై 16వ తేదీ తర్వాత సూర్యుడు యోగిస్తున్నాడు. అంటే ఇక్కడ జూలై 12వ తేదీ వరకు కుజబలం ఉంది, జూలై 16వ తేదీ తర్వాత సూర్యబలం ఉంది. జూలై 12వ తేదీ తర్వాత కుజబలం వెళ్ళిపోతుంది, అర్ధాష్టమ కుజదోషం. జూలై 16వ తేదీ తర్వాత మాత్రమే మనకి సంపూర్ణంగా సూర్యబలము. మొత్తానికి కుంభరాశి వాళ్ళకి ఈ యొక్క మాసంలో ఇంటా బయట కూడా ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి.
తర్వాత ముఖ్యంగా రాష్ట్రాధిపతి వక్రించడము. ఇక్కడ చేసే పనులలో చాలా కాన్సన్ట్రేషన్ ఆవశ్యకతంగా ఉంటుంది, నెససరీ ఎక్కువగా ఉంటుంది. చేసే పనులలో మీ యొక్క గమనం అనేది అక్కడే ఉండాలి, కాన్సన్ట్రేషన్ ఎక్కువగా అక్కడే చేయాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా బుధుడు కూడా మనకి పంచమాధిపతి అయిన బుధుడు సప్తమ స్థానంలో సంచారము. ఇక్కడ కుంభరాశి వాళ్ళకి ఒక సంతోషకరమైన విషయం ఏంటి అంటే మీ పార్ట్నర్ ద్వారా కాస్త సపోర్ట్ లభిస్తుంది. మీ భార్య లేదా మీ భర్త ద్వారా కొద్దిపాటి సపోర్ట్ అనేది లభించడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయంలో కాస్త ఇబ్బందిదాయకంగా ఉంటుంది. కుటుంబంలో తగాదాలు కావచ్చు, గృహంలో చాలా ఒత్తిడి లాంటిది కనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో ఒక సంతోషం లేకపోవడము, ఉద్యోగంలో స్ట్రెస్ ఎక్కువగా ఉండడము, ఉద్యోగంలో పని భారం ఎక్కువ అవడం లాంటిది. అయితే కుంభరాశి వాళ్ళకి ఎవరైతే ఉద్యోగం వెతుకుతున్నారో ఈ ఒక మాసంలో ఉద్యోగం లభించే ఆస్కారం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ పంచమాధిపతి అష్టమాధిపతి అయిన బుధుడు సప్తమ స్థానంలో ఉండడం అనేది వ్యాపారపరంగా ఆకస్మికంగా అభివృద్ధి సాధించడానికి ఇక్కడ అవకాశాలు కలిసి వస్తాయి. ఆకస్మికంగా ఉద్యోగ ప్రాప్తి అనేది ఉంటుంది. అంటే ఒక చాలా రోజుల నుండి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఈ ఒక మాసంలో ఆకస్మికంగా జూలై 18 తేదీ తర్వాత ఏదో ఒక రూపంలో ఉద్యోగం లభించే అవకాశాలు వస్తాయి. అయితే ఆర్థికపరమైన, కుటుంబపరమైన ఇబ్బందులు, వేళకు భోజనాలు చేయలేకపోవడం లాంటిది, స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ లాంటిది, స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ లాంటిది, సో ఇలాంటివన్నీ కూడా ఇక్కడ రావడానికి అవకాశాలు ఉంటాయి. మొత్తానికి హ్యాపీనెస్ అనేది పెద్దగా ఉండదండి, ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. గత మాసంలో పోల్చుకుంటే ఈ మాసం కాస్త ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. గత మాసంలో కాస్త ఇబ్బందులు తగ్గుముఖమయ్యి కాస్త ఊరట కలిగించింది. అయితే ఇక మీద ఈ ఒక మాసంలో కాస్త ఇబ్బందులు ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. సో మెయిన్ ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఒక ఇంటికి సంబంధించిన విషయంలో గృహంలో గృహ వాతావరణం కాస్త ఇబ్బందిగా మారే సూచనలు ఉంటాయి. సోదరులతో తగాదాలు కావచ్చు, ఆస్తి విషయంలో తగాదాలు కావచ్చు, ప్రాపర్టీ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, ఇవన్నీ కూడా తలెత్తే సూచనలు ఎక్కువగా ఈ ఒక మాసంలో కనిపించడానికి అవకాశాలు ఉంటాయి. మొత్తానికి కుంభరాశి వాళ్ళకి కాస్త మిశ్రమ ఫలితాలే ఉంటాయి. తప్పనిసరిగా కుంభరాశి వాళ్ళు నవగ్రహాలకి కూడా ఒకసారి పాలతో అభిషేకాలు చేయించండి. నవధాన్యాలని 9 రోజులు నానబెట్టి ఉదయాన్నే, రాత్రిపూట నానబెట్టడము, ఉదయాన్నే బెల్లం కలిపి ఆవులకి 9 రోజులు వరుసన తినిపించడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించడము, కాలభైరవేశ్వర అష్టకం లేదా కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం పఠన మరియు కాలభైరవేశ్వరుడికి తైలాభిషేకం అంటే ప్యూర్ నువ్వుల నూనెతో అభిషేకాలు చేయించడానికి ప్రయత్నం చేయండి. తర్వాత వృద్ధాశ్రమానికి వెళ్ళి బీరువా లాంటిది, ఇనుపతో చేసిన బీరువా లాంటిది ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.